Good morning friends, అందరూ బాగున్నారా? Happy Sunday. ఈరోజు వచ్చేసి మా నాన్న మా శ్రీకళ మటన్ దేపో ఒక అర కేజీకి చికెన్ దేపో అని చెప్పారు. నేను పొరపాటున పోయి అక్కడ ఆ లైన్ చూసి ఏమో ఎప్పుడు మటన్ బోరు కొట్టి, అంటే బోరు అంటే బోరు కాదు, ఆ లైన్ చూసి మటన్ అయినా ఇప్పుడు కొంచెం వెరైటీగా ఉండాలని చెప్పి తలకాయ మాంసం తీసుకున్నాను. ఇప్పుడు ఇంట్లో ఎంత గోల ఉంటుందో, మా ఆమెకి తలకాయ మాంసం వండరాదు, అందులో వాడు ఒక మెదరేసిండు, మెదడు ఇంత మెదరేసిండు. ఆ మెదడు చూసి ఏమంటుందో, ఒక కేజీ తలకాయ మాంసం అని ఒక అర కేజీ చికెన్ తీసుకున్నా. శ్రీకాళ ఏందో తలకాయ మాంసం అర కేజీ చికెన్ తీసుకున్నా. ఇప్పుడు ఇంటికి పోవటం పోవటమే ఎంత గొడవ అయిద్దో ఏందో, ఆ గొడవను కూడా వీడియో తీసి పెడతా. వాళ్ళు మెదడిచ్చిన తలకాయలో వద్దురా బాబు మెదడు మా వాళ్ళు కుండరాదురా అంటే లెక్క లెక్కే అని చెప్పిండు. మరి ఏమైద్దో ఏందో చూద్దాం. నానా మాసం తెచ్చిన మళ్ళీ స్టార్ట్ చేసిన వేసిన చూపిత్రా దగ్గర దగ్గర ఇగో పట్టుకో.
ఏం మాసనా?
అసనబా అసనబా అసనబా
ఏం మాసం అంటే పట్టుకోను మరి కవర్లో ఉంటే ఏమో పడుతుంది.
పా చేసు పా. ఇగో
నేనైతే అసలే వండను.
ముందు ముందు భయపడతారు ఏంది?
ఇదేంది?
పా పా అసనబా. ఓపెన్ చెయ్యి, ఆడబెట్టి
అది దీవే వేసుకోండి.
ఓపెన్ చెయ్యి. ఏం తెచ్చినావు నేను? మీరేం తెమ్మంటే ఏం తెచ్చినావు?
ఏంది
ఏం మరి
అదేంటిది? మా అమ్మమ్మ ఓపెన్ చేస్తుందిరా నాయన.
ఏ అమ్మో, ఇది మెదడు
పీకేగా
మెదడు
తలకాయ మాసం ఆరా బాగానే ఉంటుందిలే కానీ
కొట్టించుకొని తెచ్చిండుగా.
నువ్వు కొట్టిపోయి మళ్ళీ ఏడు కూడా కొట్టేసాను. తలకాయ మాసం బాగానే ఉంటుంది. ఇది
కోడి మాసం వస్తుంది కన్నయ్యకి.
ఏందమ్మా అడుగుతున్నా?
నేనైతే వండను దాన్ని.
ఏయ్
అరముక్కు కొట్టింది
అది ఏంది ఎట్లా అంటుంది కదా?
వండుతుందిలే.
నాకు రాదు, వండటం రాదు.
యూట్యూబ్లో చూస్తా.
నాకు వండటం రాదు.
ఇది నిజంగా కోడి మాసం. ఇది అది చికెన్.
నాను ఇప్పుడు నానా మెదడు నాకు వద్దన్న, వేరేది ఏమన్నా తలకాయ వరకు నాకు సపరేట్ కొట్టిండు.
అది
కొట్టినప్పుడు ఏమన్నాడు అన్న, మెదడు వేరే వాళ్ళకి వేయరన్న, ఎవరికై తలకాయ కొడతామో వాడికి అతను చెప్పిండు. మా వాళ్ళకి ఉండటం రాదన్న అంటే యూట్యూబ్ చూసుకున్నాను అన్న, నువ్వు యూట్యూబ్ వాళ్ళందరూ అంటున్నారు, యూట్యూబ్ చూసుకున్నాను అన్న, అది బాగుంటుందన్న, మంచి బలం అన్న, అది చాలా మంచిదన్న అని చెప్పారు వాళ్ళు.
ఏం కానీ పెట్టుకోండి, బ్రహ్మాండం పడుతుంది. అందరూ వండుతారా? చారదా వండుతాడు దిక్కులేదు కానీ
ఇది వండినట్టే అది, అది వండినట్టేరా. ఈ మాసం వండినట్టే అది కూడా.
అంత లేదా ఆడ. అది ముందు ఉడకబెట్టాలా, ఉడకబెట్టి మళ్ళీ వేరే వండాలి కూర అది.
అవునా?
అంద అది వండినట్టే ఇదంట.
ఏం మరి అట్నే వండిపోండి,
ఆ తాలింపులో అన్ని కూరలాగా అసలు ఉడక బాగా కూడా బాగోదు అది.
కొద్దిగా ఘాటుగా ఉండాలి.
అదంతా ఉడకబెడితే అంత పసరంతా పోయిద్ది. మళ్ళీ కడుక్కున్నాక అప్పుడు తాలింపులో వేసుకోవాలి దాన్ని.
నానా ఏట మాసం ఎప్పుడు కూర్చుని తెచ్చినా ఇప్పుడు అది ఎంత కొన్న తలకాయ మాసం కేజీ ఆరు వందల రూపాయలు.
కేజీయా?
కేజీ ఆరు వందలు. అదే ఏట మాసం అయితే తొమ్మిది వందల యాభై రూపాయలకి అమ్మాలి ఇవాళ.
అంతేలే కానీ ఎప్పుడైనా అంతే ఇయ్యాలి, ఎప్పుడైనా అంతే.
తొమ్మిది వందలు ఇంకా యాభై పెరిగింది ఇవాళ. ఇది ఆరు వందలు తలకాయ కేజీ వచ్చింది.
యాభై ఆరు ఆదివారం చేయటానికి పెరిగినట్టు.
ఇది ఆరు వందలు కేజీ మాసం వచ్చింది. చికెన్ ఒక అర కేజీ తెచ్చిన రోహన్ గాడికి కళాకి.
ఏం కాలే, మంచిగా ఉంది పోనీ.
అది అంతకంటే ఇంకేం నాది ఎప్పుడు పట్టనే వంద అట్టానా
మెత్త కొన్ని మెత్తకండలు కూడా ఉన్నాయి, చూద్దాం అయ్యా.
అమ్మా? బోటి అమ్మా కేజీ నాలుగు వందలు అమ్మా.
మరి కాదు, మరి బులొచ్చిన పిలమాట దానికి ఒక మరి ఏం చేస్తాం,
అమ్మా బోటి కేజీ నాలుగు వందలు అమ్మా తెద్దాం అనుకున్నా మా నాన్న.
దీనికే ఆడతారు.
మళ్ళీ దానికి చాకరీ చేయాలా?
సరే.
ఈసారి చేద్దాం ఈ ఆదివారం మళ్ళీ వచ్చేది.
కళ ఇంట్లో పోయింది ఏంది కళ ఏంది చెప్పే
గిన్నె తెస్తుంది, ఇంకా చెప్పేది ఏంది, గిన్నె తెస్తుందిరా.
మరి రా దబ్బురా నానా బాగుంటుంది నాన్న.
గిన్నెలో వేయాలి, కవర్లు తీసి వాసన పోయింది కొద్దిగా, ఆయిల్ గాలి ఆడింది.
గిన్నెలన్నీ ఆడే ఉన్నాయి
అది కడగాలంటుంది నాన్న, కడగాలనా?
నాకు తెలియదురా,
కడగాల కదా
తెలుసా మీకు మరి?
నీకు ఎరకేగా
నాకేమంటే
అమ్మ. మది అటు ఉండు ఉండు కదా. అది ఎప్పుడు
అసలు ఆ మెదడు సరదా సుతంచగా పెడుతుంది నాకు.
టీ అవుతుంది చూడు, టీ చూడు, టీ వస్తుంది చూడు నువ్వు.
తాగాక చేస్తాను.
దాన్ని చదువుతూ తీసేయమని ఆ మెదడుని పడి
కల మెదడు కల మంత నాన్న. నువ్వు ఇప్పుడు తిన్నావు నాన్న?
తినలేక నాకు మెదడేటో చోరేటో తెలవదు లేక తిన్నా.
మెదడు ఎవరు తింటారు?
బాగుంటుందా?
వడ్డ సెరప ఇంటికాడ తిన్నాను.
మరి ఇంకేంది
అదే ఆ గిన్నెలలో తెస్తున్నాను అత్తయ్య, వేరే గిన్నెలో తెస్తే దాంట్లో తాలింపులలో వేసుకోవచ్చు. స్టీల్ ఉంటాయి కదా, స్టీల్ వాటిలో తేవాలి.
శరభ గారి భార్య వండితే సూపర్గా ఉండేది నీ అమ్మ.
టీ వాటర్లో వేసారా?
అది ఆడపెట్టి
ఏంటంటే
ఇంకో గిన్నె చేస్తుందిలే. అదే
వాళ్ళిద్దరే వండేది, నాకు సంబంధం లేదు.
అదే నాకేం అర్థం
నువ్వే ఉండేది ఎక్స్ట్రా వద్దు.
నేను అసలే వండదు, నా చూస్తున్నా తీరుగుంది.
ఎందుకే మంచిగా ఉంది.
ఏయ్ ముసుకా
నాకు అల్ల ఇంకొద్ది అల్ల ఇంకొద్ది
వండించుకొని రాపోయినాడు ఎవరు వండుతారా కమ్మోళ్ళు?
ఎందుకుంటారు ఉండేవాళ్ళు?
మరి వండించుకొని రాపోయినా
నాన్న బాగుంది నాన్న. చిన్న చిన్న కొట్టించిన మొక్కలు నేను కొద్దిగా.
ఏ బాగానే ఉంది. మంచిగా ఉంది,
ఇంకా అంతకంటే ఇంకే తలకాయ మాసిందంటే మంచిదా నాన్న?
మంచిగా కొట్టారా
అని ఏది తిన్నా మంచిది, ఒక మసం తింటేనే మంచిదేం కాదు, ఏం తిన్నా మంచిదే.
పెద్ద ముదుర్లు
ఏం తినకపోయినా
నువ్వు మూసుకొని చేయిపో, అరకుండా మూసుకొని చేయిపో.
చేస్తారులేరా.
అలా చూసుకొని చేయిందిలేరా.
నీ అసలు చేయను అత్తయ్య ఉంది సీనియారిటీ, యాభై సంవత్సరాల సీనియారిటీ ఉంది. అసలు చేయను చికెన్ ఫ్రై చేసుకుని నేను రోహన్ గారు తింటా.
నేనండి
నీకు తెచ్చిన కదా మరి మాకు ఇప్పుడు చికెన్ అర కేజీ తెచ్చిన అది నువ్వు నీ కొడుకు తినండి,
అత్తయ్య ఉందిగా, మంచిగా అందులో టమాటా వేసుకుని మంచి ఫ్రై చేసుకుంటాం ఇద్దరం
అది చేసుకోండి. మా ముగ్గురికి తలకాయ, మా నువ్వు తలకాయ తింటావునా మరి ఇంకే మా ముగ్గురికి అది కేజీ తెచ్చిన ఆరు వందల రూపాయలమ్మా. నన్ను మంచి
దండగా.
ఏయ్ నీ అమ్మ నాకు బలు బీపీ లేకపోద్దు నువ్వు.
గెలకపోకులే.
నా ఎందుకని ఏమైందన్నా?
నేను
అన్ని బొక్కలే ఉన్నాయి అందులో.
తలకాయ మాంసాలు బొక్కలు బుద్ధి ఉంటాయా?
ఏం మరి అది తీ తీ కోతులు తింటే
అంతేలే అరమవుతుంది.
అదే అదే నానా అదే ఎందుకు ఎట్రా అయ్యో ఎట్రా అలా నేను కానీ అయ్యో తెక్కలాడుతుంది ఆ పాలు నీకే రావాలా పాలు ఇరుగు తిప్పి.
వద్దులే. యువత పళ్ళు పళ్ళు అయ్యో ఒక పండు బాగా అది బాగానే ఉన్నాయి, బాగానే ఉందిరా.
హే ఉక అన్ని మంచిగా. మరి ఏం పుట్టి అడుగుతారో తెల్లగా
ఏ చోట్ల
ఇంకా చూడటం లేదు పాడలేదు. ఏటో ఇక ఏటో ఉప్పు కారం పడుతుంది.
అయిపో దాన్ని కొద్దిగా మంచిగా పులుసు మంచిగా పులుసు.
నాకు అవన్నీ చెప్పొద్దు, నేను ఇష్టం వచ్చినట్టు వండి పెడతా, కుదిరితే కుదిరిద్ది లేకపోతే లేదు.
సరే ఏటో వచ్చింది
నీ అసలు చేయడమే కష్టం.
అంతేలేరా మరి
దాంట్లో పుల్లలు పెట్టొద్దు అనుకో, మంచి ఉప్పు వెయ్యి కారం వెయ్యి అని చేయవద్దు, నాకు చెప్పొద్దు.
ఊరికి మంచి మంచి అంటే ఏందిరా చేస్తారులేరా
నాకు ఎట్ట వచ్చిందో నేను అట్ట చేస్తా.
మరి అంతే.
నీకేం పుట్టిందమ్మా, నువ్వు చేసుకోమా?
ఓపిక లేదయ్యా.
అది అత్తయ్య ఓపిక లేదు కదా, ఎట్ట ఎట్టుండాలో కూడా తెలియదు అత్తయ్యకి,
అదే ఓపిక,
ఎట్ట ఉండాలో కూడా తెలియదు.
అమ్మా ఏందమ్మా?
ఓపిక కూడా
అది ఓపిక లేదు. అది తెలపోబట్టి
ఛే
పెద్దోళ్ళు ఉన్నప్పుడు మటన్ చికెన్ వాళ్ళు ఉండాలి, వేరే వాళ్ళు వేరే కూర చేయాలి.
తెలప తెలపోబట్టికే ఓపిక లేదు.
సర్లే కానీ ఫ్రెండ్స్, మా నాన్న మా అమ్మ ఒక అర కేజీ చికెన్ అర కేజీ మటన్ తీసుకొని రారని చెప్తే నేను ఆడికి పోయి ఆ లైన్ చూసి ఆ గోల్ చూసి ఆ వ్యవహారం చూసి వెరైటీగా ఉండాలని చెప్పి తలకాయ తీసుకొచ్చిన. తలకాయ తీసుకొస్తే ఆ తలకాయ అని ఒక అర కేజీ చికెన్ తీసుకొచ్చిన, కేజీ తలకాయ. ఆ తలకాయలో వాడు మెదడిచ్చిండు, ఇంత మెదడిచ్చిండు. ఇప్పుడు ఇంటికి పోతే పెద్ద గొడవ అయిద్ది. ఫుల్ వీడియో తీసి Gunti Nagaraju యూట్యూబ్ ఛానల్లో పెడతాను, ఎక్క చూడాలి ఏమన్నా కానీ కింద లింక్ ఇస్తాను. ఇక్కడ పెద్ద గొడవ అయిద్ది అన్నమాట, చూడండి మీరే ఆ గొడవ ఏంటో. మా ఆమెకి తలకాయ మాసం ఉండరాదు, అంటే ఉండుతుంది కానీ వాళ్ళ మట తలకాయ మెదడు ఏం చేయాలో తెలియదు. చూద్దాం, లింక్ పెద్ద వీడియో కూడా లింక్ కింద పెడతా చూడండి.